Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? అసలు షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అసలు షేక్ ఏ టైంలో తాగాలి, ఏ టైమింగ్స్లో తాగాలి, ఉదయం సాయంత్రం, అసలు నేనేమేమి సప్లిమెంట్స్ వాడుతున్నాను, వెయిట్ లాస్ వల్ల ఏం సప్లిమెంట్స్ వాడాలి అన్నీ చెప్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా, అయితే ఈ ఛానల్ ఇవ్వాలి కొత్తగా చూస్తున్నాను, నేను ఎవరో అర్థం కావట్లేదంటే, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చేశారు అంటే అసలు Herbalife nutrition free customer ID దొరుకుతుంది. మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సేమ్ టైము మీకు అసలు హోమ్ డెలివరీ అవుతుంది అనమాట. ప్రోడక్ట్ వచ్చేసి అది వచ్చాక అది ఎలా వాడాలి, ఏంటి షేక్ ఎలా కలుపుకోవాలి, అసలు మధ్యాహ్నం ఏం తినాలి, ఎలా తినాలి, వెయిట్ లాస్ ఎంత మంచిగా అవ్వచ్చు అనేది మేము నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను అనమాట. నేనే మాట్లాడతాను మీతో. ఇంకా లేట్ చేయకుండా షేక్ ఎలా వేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ ఉదయమైనా సాయంత్రమైనా షేక్ ఇంతేనండి వేసుకునేది. జస్ట్ మీ దగ్గర షేకర్ కప్పు కానీ మిక్సీ జార్ కానీ ఏదైనా ఉంటే అది తీసుకోండి. First 250 ml cooling water. Cooling పడని వాళ్ళు నార్మల్ వాటర్తో వేసుకోండి, కూలింగ్ పడితే కూలింగ్ వాటర్తో వేసుకోండి. 250 ml cooling water వేసుకొని అందులో 3 స్పూన్స్ ఫార్ములా 1. బాగా చూడండి, ఫార్ములా 1స్లో ఫ్లేవర్స్ ఉంటాయి, మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. స్టార్టింగ్ వాళ్ళైతే వెనీలా తీసుకోండి. ఇక్కడ నేనైతే రోజ్ కీర్ వాడుతున్నాను. ఫార్ములా 1 3 స్పూన్లు వేసుకోవాలి. ఎవరైనా సరే ఫార్ములా 1 3 స్పూన్లేనండి, 3 స్పూన్లు. తర్వాత షేక్ మేట్ 1.5, ప్రోటీన్ 1 స్పూన్. ఇవి కూడా వేసి చూపిస్తాను, మీరు చూడండి. ఉదయం అయితే షేక్ 8 లోపు తాగేసేయండి, నైట్ షేక్ 8 లోపు, నైట్ 8 లోపు తాగేసేయండి. అంతే రూల్, అంతకుమించి ఏం లేదు. లేట్ అయితే ఏమన్నా అయిద్దా అంటే ఏం కాదు, లేట్ అయినా తాగొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కుదిరితే అలా తాగడానికి ట్రై చేయండి. ఫార్ములా 1 3 స్పూన్లు వేసాం కదా, చిన్న డబ్బా ప్రోటీన్ ఉంటుంది, అది 1 స్పూను. తర్వాత షేక్ మేట్ అని ఉంటుంది, ఇది వచ్చేసి 1.5 స్పూను. మీరు చాలా ఈజీ అండి తయారు చేసుకోవటం. ఒక పావు లీటర్ హాట్, పావు లీటర్ చల్లటి నీళ్ళు తీసుకోవటం, అందులో 3 స్పూన్స్ ఫార్ములా 1 వేయటం, 1 స్పూన్ ప్రోటీన్ వేయటం, 1.5 స్పూన్స్ షేక్ మేట్ వేయటం. అంత ఈజీ అనమాట. జస్ట్ షేక్ చేసేసుకొని తాగేసి తర్వాత కొంచెం వాటర్ తాగండి. ఫ్రెష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను ఫ్రెష్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. చూడకపోతే ఒకసారి లాస్ట్ వీడియోని గమనించండి, మళ్ళీ ఇక్కడ చెప్తే లెంత్ అయిపోతుంది. జస్ట్ ఇలా తిప్పేసుకొని మీరు షేక్ చేసేసుకొని తాగండి. మిక్సీలో వేసుకున్న సేమ్ ప్రాసెస్ అంతే, అన్నీ కలిపి మిక్సీలో వేసేసుకొని ఒక్క నిమిషం మిక్సీ బట్టి, ఒక్క నిమిషం కాదు ఒక్క సెకండ్ మిక్సీ బట్టి తాగేసేయండి. మిక్సీలో వేసుకుంటే ఇంకా చిక్కగా వస్తుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. కాకపోతే ఇంకా అదంతా పని కాబట్టి మిక్సీ వాడకుండా నేను ఎక్కువ షేకర్ వాడుతూ ఉంటాను ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా. ఇప్పుడు నేను షాప్లో తయారు చేసుకుని తాగుతున్నాను మా షాప్లో. అంటే నేను షాప్లో కూర్చుంటాను కదా, మాది సంగం డైరీ హోటల్ బిజినెస్ ఉంది కదా, అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ తయారు చేసుకోవడానికి అక్కడ కొన్ని సెట్స్, కొన్ని ప్రొడక్ట్స్ పెట్టు, అంటే అక్కడ కొన్ని షేకర్ బాటిల్స్, అక్కడ కొన్ని న్యూట్రిషన్, అక్కడ కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి. అక్కడ ఉన్నప్పుడు అక్కడే తాగేస్తాను, ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లోనే తాగుతాను, ఆఫీస్లో ఉన్నప్పుడు ఆఫీస్లో ఎక్కడికక్కడ అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట నేను. మీకు అన్ని సెట్స్ లేకపోయినా మీరు క్యారీ చేసైనా అక్కడ కలుపుకోవచ్చు, ఇబ్బంది లేకుండా.
అలా కలుపుకొని నేను వేసుకునే సప్లిమెంట్లు అయితే cellulose, multivitamin, cell activator, herbal control, cell అంటే సెల్ యాక్టివేటర్ కంపల్సరీ వేసుకోవాల్సిందేనండి. నేను కంపల్సరీ వేసుకుంటా. యాంటీ ఏజింగ్ ఉంటా, హ్యాపీగా ఉంటాం అనమాట. యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ వేసుకుంటాను, joint support, calcium, women choice. నేను వచ్చేసి కనీసం 8 రకాల సప్లిమెంట్ అనేది వేసుకుంటానండి, కంపల్సరీ డైలీ వేసుకుంటాను. ఈ సప్లిమెంట్స్ అన్నీ నేను హెల్తీగా ఉండడానికి. మీరు వెయిట్ లాస్ అయ్యారుగా మళ్ళీ ఎందుకు వేసుకుంటున్నారంటే వేసుకోవడం వల్ల యాంటీ ఏజింగ్ ఉంటుంది, మంచిగా మనకి కావాల్సిన ఆరోగ్యం అంతా వస్తుందండి. నేను డైలీ ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూట్ల నా సప్లిమెంట్స్ నేను వేసుకుంటాను. ఎన్ని వేసుకున్నా ఏం కాదు, ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్ అనమాట. హ్యాపీగా వేసుకోవచ్చు. మీరు బాగా వెయిట్ లాస్ అవ్వాలి. నేను 33 కేజీలు వెయిట్ లాస్ అయ్యానండి. మీరు కూడా బాగా వెయిట్ లాస్ అవ్వాలి, అసలు ఏం సప్లిమెంట్లు వాడితే వెయిట్ లాస్ అవుతారో తెలియటం లేదు, అసలు డైట్ ప్లాన్ తెలియటం లేదు, ఏమీ తెలియటం లేదు అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఐడి లేని వాళ్ళు కాల్ చేస్తే మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి ఆర్డర్ పెట్టించి మీ ఇంటికి తెప్పించి వచ్చాక అది ఎలా వాడాలి ఏంటి చెప్తూ డైట్ చెప్తూ మీకు ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి. ఓకేనా? Bye bye.